हुकुम, टाइगर का हुकुम.
Hi guys, welcome back to Tiger Babu's channel. ఈరోజు నేను ప్రాంక్ చేస్తున్నా. ఎప్పటి నుండో ఈ ప్రాంక్ చేయాలనుకున్నా మా వారి పైన, బట్ ఫైనల్గా ఈరోజు కుదిరింది నాకు. ఇప్పుడైతే సండే ఈరోజు, ఇంకా మా వారు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా తనైతే బిజీగా ఉన్నారు, అందుకని డోర్ వేసి మరీ షూట్ చేస్తున్నా. ఏం ప్రాంక్ అంటే జోలో చిప్ ప్రాంక్. అప్పుడు మేము జోలో చిప్ ఛాలెంజ్ చేశాం కదా మా అత్తయ్యతో కలిసి. నేను చేసినప్పుడు ఒక ప్యాక్ మిగిలిపోయింది, ఎవరిపైన ప్రాంక్ చేయాలి అని అనుకున్నా. ఇంకా ఫైనల్గా మా వారిపైన అయితే చేద్దాం అనుకుంటున్నా. దీన్ని ఇందులో మిక్స్ చేసి ఇంకా నేను తింటున్న ప్యాక్ చేస్తాను. నార్మల్గా కెమెరా ఎక్కడైనా పెడితే మొత్తం క్యాప్చర్ అవుతుందో లేదో, అందుకోసం అయితే నేను ఏమంటున్నా అంటే ఒక వ్లాగ్ షూట్ చేస్తాను, మనం ఇద్దరం కలిసి డే విత్ my husband చేద్దాం అనేసి చెప్తాను. సో తనైతే వస్తారు కదా, అప్పుడు ఏదైనా మూవీ చూస్తున్నట్టు యాక్ట్ చేసి అప్పుడు ఈ చిప్స్ అయితే తింటారు. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఎట్లా ఉంటుందో. నాకైతే నో ఐడియా అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అని చెప్పి. మేమిద్దరం ఎక్కువగా స్పైస్ అయితే తినము. అండ్ నేను అప్పుడు ఛాలెంజ్లో తిన్నప్పుడు నాకైతే ఓకే బాగానే అనిపించింది, మరీ అంత స్పైస్ లెవెల్ అయితే లేదు. బట్ ఇప్పుడు మా హస్బెండ్ టాలరెన్స్ చూద్దాము, ఎంతవరకు తనకి స్పైస్ టాలరెన్స్ ఉంది అని చెప్పి.
అంటే Yes.
So let's get started. ఇక్కడ ఇప్పుడైతే దీంట్లో మిక్స్ చేస్తాను జోలో చిప్ని, తర్వాత చూద్దాం తన రియాక్షన్ ఏంటో. పెద్దది తీసుకున్నాను. ఇదైతే సేమ్ జోలో చిప్ షేప్లోనే ఉంటుంది, కానీ కొంచెం కలర్ డిఫరెంట్ ఉంటుంది. టేస్ట్ బాగుంది. ఆల్రెడీ నేను తిన్నా, ఇంకా జన్మలో తినొద్దు అనుకున్నా. పెడతా, చూద్దాం ఎట్లా రియాక్ట్ అవుతాడో. నాకైతే భయం అవుతుంది తింటాడేమో అని చెప్పి, ఎందుకంటే ఆయన కూడా స్పైస్ లెవెల్ చాలా తక్కువనే, తిడతాడేమో మరి ఏం చేస్తాడో చూద్దాం. వావ్. ఎంత లేదేంటి ఇది? తిరిగింది కొంచెం ఇలా, ఎందుకంటే ఇంత పెద్దది నోట్లో పోదు ఒకటేసారి, మళ్ళీ డౌట్ వస్తుంది. ఎందుకంటే చెప్పి దీన్ని బ్రేక్ చేసి అయితే ఇలా మిక్స్ చేస్తా. ఇప్పుడు దీంట్లో మిక్స్ చేస్తున్నా. వీళ్ళు ఎక్కడుందైతే కనిపిస్తలేదు. సో ఇప్పుడు నేను తినుకుంటూ వెళ్ళి, బాబు నేను వీడియో తీసుకున్నా డే విత్ my husband, నువ్వు కూడా రా, మన ఇద్దరం కలిసి మూవీ చూద్దాం అనేసి అయితే చెప్తా. బాబు, ఓ బాబు, ఏం చేస్తున్నావు?
మైకులు కొన్నాం కదా, పని చేస్తుందా లేదా చూస్తున్నా.
సరే మనం మూవీ చూద్దాం రా.
ఏ మూవీ?
ఏదో ఒక మూవీ చూద్దాం రా, ఏది కొత్త అయితే అది.
ఎందుకు ఎప్పుడు లేనిది వాళ్ళ మూవీ అని అడుగుతున్నా?
అదేంటి My husband video shoot చేద్దాము.
మస్తు షేడ్స్
నేను తెచ్చుకున్నా.
చిప్స్.
ఎందుకు?
మూవీ చూసేటప్పుడు తినాలి, ఇప్పుడే తినద్దు.
ఇప్పుడు తింటే ఏమవుతుంది?
ఏం కాదు, తినండి, ఒకసారి తినండి.
వద్దు, మూవీ చూసేటప్పుడు తిందాం పా, ఇప్పుడు వద్దు. మూవీ అయితే చూద్దాం పా. ఫస్ట్
ఆయన ఈ డోర్ నోట్ నువ్వెందుకు వీడియో తీస్తున్నారా?
చెప్పినా కదా day with my husband video అని చెప్పి. దాదా దా
ఎప్పుడేం పని పాటలేదు, వీడియోలు తీస్తా ఉంటారు. ఏం సినిమా పెట్టినావు? లైట్లన్నీ ఎందుకు వేసినావు?
ఆన్ చేయి. అరే వీడియో అంటే మళ్ళీ లైట్ ఎందుకు ఆన్ చేసినా అంటే మన క్లారిటీ ఎక్కడ వస్తుంది చూసా.
పని పాటలేదు నీకు.
టైగర్ బజ్జుండు, మూవీ చూస్తున్నాం, మరి లేస్తాడేమో, నాకైతే భయం అవుతుంది.
ఏం సినిమా పెట్టాలి?
ఏదో ఒకటి ఆన్ చేయి.
మైకులు తెచ్చినాం, దానికి అసలు పని చేస్తుందా లేదా చూసేది లేదు, ఏం లేదు.
500 ట్రిప్ అన్నది అట్లా.
అనవసరంగా పెట్టినావు.
టైగర్ చేసినావా?
ఇగో టైగర్.
దా
బొజ్జు నాన్న, బొజ్జుంటావా? దావే నాన్న.
నాన్న బాగున్నాయి చిప్స్ అయితే,
ఏం బుక్ చేసుకొని తింటుంది చూడు మీ అమ్మ, మనకు పెట్టకుండా.
బాగున్నాయి నాన్న చిప్స్. తింటా టైగర్?
దా మెల్లగా రా, మెల్లగా పడతావు.
దా
దా, ఏమైంది అటు పోతున్నావు మళ్ళీ?
నాన్న టైగర్ దా
దా, లైట్లు వేసేసరికి ఏంది ఇంత లైట్లు?
ఎందుకు అంటున్నారో అక్క అమ్మాయికి.
దా, కొన్నదే అనవసరం.
దా దా నాన్న పడుకో పడుకో, నేను హ్యాండ్ వాష్ చేసుకుంటా.
దా మెల్లగా.
తింటున్నా.
నేను ఇవి తినను, నేను లేచి తింటా ఇవన్నీ. డోరెటోస్ ఎందుకు బుక్ చేసింది ఆయన కొత్తగా? నువ్వు తెచ్చినావురా? మరి ఎవరు తెచ్చి బుక్ చేసిందా?
ఇవి కూడా బుక్ చేసిన, ఒకటే బుక్ చేయలేదు, ఇవి కూడా బుక్ చేసిన,
ఏంది
ఇంకా ఇవి కూడా చేసిన.
అది చిన్నది పెద్దది
అన్నీ నీకు నచ్చినట్టు అన్నీ బుక్ చేసుకున్నావు.
నువ్వు చిన్న తింటావా పెద్ద తింటావా?
పెద్దదే తింటా, చిన్నది నాకెందుకు?
ఏ చిన్న తిని పట్టే, పెద్దది వద్దు, చిన్న తిను, చిన్న తిను.
కడుపు పెద్దది,
చిన్నది నాకెందుకు, పెద్దదే కావాలి నాకు.
కడుపు పెద్దది.
ఇలాంట పెద్దది తింటారంట, నాకంటే చిన్నదంట.
మళ్ళా సరిపోదు అన్నట్టు.
నాన్న నీకు బింగో సరేనా? నాకు కూడా బింగో. నీకేం కావాలంటే నీకేం వద్దా?
నాకు
సరే, నాకు అవి తిన్నా కదా కొన్ని, ఇప్పుడైతే ఇవి తింటా బింగో.
ఆయన దీంట్లోనే ఎక్కువ ఉంటాయి, అది నాకెందుకు పిచ్చి.
సరే తిను మరి,
ముందే కడుపు పెద్దది.
బాగుండేవి అసలు, టేస్ట్ ఉండవు.
బాగుండకపోతే తినకు మరి. ఎవరు తినమంటారు నీకు?
నువ్వు రారా కొన్ని
ఎవరైనా ఫోర్స్ చేస్తున్నా తినమని?
అన్నం ముఖము ఎట్లా పెట్టుకుంటా
ఇంకా ప్లేస్ అయితే బాగుంటాయి.
నీకున్నాయిగా అవి తినరాదు, నా అంత చేయబెడతావు ఓకే. ప్రతిసారి నేను తిన్నావంటే
సరిపోలే అన్నట్టు.
నువ్వు ఇది ఒకటి తిను, నాకు కొన్ని
ఏమవుతుంది నాకు? నేను తిన్నా అవి ఆల్రెడీ. వీడు కూడా వీడు తింటుండు, ఆడు నాకనే కారం కాదా నీకు?
కారం అవుతుందన్నా లేసు నీకు.
తింటాడు ఆయన.
చలి పెడుతుంది బాగా. ఏం సినిమా పోదాం?
ఇంట్లోనే.
ఎంత సినిమా చూద్దామని చదువు వాళ్ళు వేసిండు. వాళ్ళు వేస్తే అసలు మూవీ చూడలేం, అయితే సినిమా పోలేం. ఎడిపోతా మరి?
శివ రీ రిలీజ్ అయిందంట, పోదామా? శివ నాగార్జునది.
పాత మూవీ కదా.
చేపలు తెచ్చుకుందాం ఇలా. చేపలు తెచ్చుకొని, నువ్వు చికెన్ తినవుగా, చేపలు తెచ్చుకుంటే మంచిగా ఉంటాయి, బాగుంటుంది అప్పుడు.
చేపలు అన్న చేస్తారు, అన్నతో
చేపలు వండు తిందాం, మంచిగా ఉంటాయి. బొచ్చ చేపలు తెస్తా, దాంట్లో ముళ్ళు తక్కువ ఉంటాయంట. బోన్లెస్ చేపలు కూడా తీస్తారంట. అది మొత్తం కట్ చేసి అందులో ఉన్న ముళ్ళులు అన్ని బోన్లెస్ అన్ని తీసేసి ఇస్తారంట. మంచిగా ఉంటుంది అది.
ఎంత ఎంత ఉంటుంది ముళ్ళు ఒక్కదాని?
అది చేస్తే అది బాగుంటుంది టేస్ట్. కొన్ని ఏమో ఫ్రై చేయి, కొన్ని ఏమో నార్మల్గా పులుసు పెడతారు కదా, చేపల పులుసు అట్లా.
తినేసిన అయిపోయి మమ్మ ఫస్ట్ విన్నర్.
ఫినిష్.
డాడా ఇంకా తినలేదు.
సినిమానే పెట్టలే.
డాడా లూజరా? వీళ్ళు వేస్తే ఏడ సినిమా చూస్తావు నువ్వు? వారికి సినిమా చూసేది అవుతుందా?
ఏం కాదు.
కాదు.
దానన్న ఇంకా
ఫస్ట్ తిను, కారం ఉంది చేతికి.
తింటా ఆడిని ఎత్తుకోవద్దా?
ఏమొద్దు, ఫస్ట్ తినేసేయ్, ఫస్ట్ తినేసేయ్,
ఇప్పుడే లేచిండు. ఏమైందా నీడ ఎర్రగా అయింది బొట్టుకాడ?
ఫస్ట్ తినేసేయ్ బాబు, ఫస్ట్ తిను.
ఏ బాగాలేవు ఊకే ఏముంది, నాకు లేసు కావాలి.
నీకు లేస్ కావాలా? లేస్ లేదు, బింగో ఉంది, లేస్ అయితే లేదు.
ఇది డోర్ నటేస్, ఇది నచ్చదు నాకు.
డోర్నెటోస్ కాదు, డోరిటోస్.
ఏదో డోర్ నోస్ చదువు రాదు నాకు, చదువుకోలే.
చదువు రాదన్న, చదువు రాదు.
డోర్నిటో అంటే ఇది డోరిటోస్ పట్టుకో.
ఇదే బింగో, ఇదైనా బాగుంటుంది కొద్దిగా.
అదొద్దు, తర్వాత వీడు తింటాడు. ఇది తిను.
వాడు పెట్టదు చిన్నపిల్లలకి.
నేను తింటా.
ఓకే
నాకు ఇది నువ్వేమన్నావు? ఫస్ట్ నీకు పెద్ద ప్యాకెట్ కావాలని చెప్పినావు.
అవును,
మరి పెద్ద ప్యాకెట్ కంప్లీట్ చేయి, తర్వాత ఇవి తిను.
ఫినిష్ చేయమా? ఫినిష్
అన్ని ఒకటేసారి చింపితే అన్ని మెత్తగా అయిపోతాయి, ఏం అవసరం లేదు. ఫస్ట్ అది కంప్లీట్ చేసినాక ఇది మనం ఇది తిందామా నాన్న? డోరిటోస్ తిందామా? ఇవి చీజ్తో ఉంటాయంట, సో ఇవి తిందాం. తిను. అబ్బా ఏందంతా చూస్తా ఉన్నావు, ఎందుకు ఎట్లానే ఉంది?
ఎలా ఉంది బాగా
మెల్లగా ఉంటున్నా.
టేస్ట్ ఉంది.
ముఖం ఎట్లా అయిపోతుందా? మా డాన్
నాకు అందుకే ఇవి నచ్చవు. లేసో బింగోనో తెస్తే బాగుంటుంది.
అవును.
చేయక బుక్ చేయ.
ఏమే
మండుతున్నట్టుంది.
చాలా ఫుల్ కారం ఉన్నాయి ఇవి.
ఏం లేవు, నేను కూడా అవి తింటున్నా కదా, ఇక నేను కూడా ఎన్ని చూపిస్తా చూడు.
కావాలంటే నేను బి తింటాను. ఇగో ఇగో తింటున్నా.
నువ్వు కెమెరా మంచి పట్టుకురాక.
ఏమే?
ఏ కొద్ది కారం కొడుతుందిగా.
ఏం లేవు కారం. ఇంకా నేను కూడా అవే తింటున్నా. ఇంకా
బాగుండవి.
అవును బాగుండు. ఒకసారి ఇవి పట్టుకో, నేను చూస్తా. ఇంకొన్ని ఉన్నాయి కదా తినేసి రాదు. ఇంకొన్ని ఉన్నాయి తినేసి, ఇంకొన్ని ఉన్నాయి తిను బాబు. పడు.
హలో లేస్ బుక్ చేయి.
ఆహా, కొన్ని ఉన్నాయి తిను కదా. ఏమే అంత కారం అవుతుంది?
నాకెందుకు కారం అవుతుంది?
నీ నాలుక పగిలినట్టుంది చలికాలం కదా.
ఈడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చి నాయాల.
కొన్ని ఉన్నాయి తిను, ఏం కాదు. కొన్ని ఉన్నాయి తిను, తిను బాబు.
ఏం ఎందుకని నేను తినమంటున్నావు? ఓకే.
నాకు అసలు కారం అయితే లేదు. నీకెందుకు కారం అయితే నాకు అర్థం కావట్లే.
నేను తిన్నాను ఇట్లా కారం అయితలేనా?
నాన్న నీకు నచ్చిందా టైగర్? డాడా కారం అవుతుందంట, నీకు నచ్చిందా? లేస్ నీకు నచ్చినాయా? నచ్చినాయంట వీడికి. డాడాకి కారం అవుతుందా? కళ్ళ నుండి నీళ్ళు ఎందుకు వస్తున్నాయి నీకు గుట్టుగా?
కారం అవుతుంది అడుగు పెట్టకు.
కారం అవుతుంది. నేనేం కారం అయితే లేదు నాకు. నీకేమైంది అట్లా చేస్తున్నావు? అరే డోరిటోస్ స్వీట్ ఉంటుంది అంట, అస్సలు కారమే ఉండదు. చిన్న పిల్లలు కూడా తినొచ్చు, అంత మంచిగా ఉన్నాయి.
డేట్ అయిపోయింది,
బింగోలో అయినా కారం ఉంది కానీ డోరిటోస్ లో కారమే లేదు.
డేట్ అయిపోయింది. చూడక్క డేట్.
26 వరకు ఉంది డేటు. నీకేమైంది? నీకేమైందా టైగర్ బాబులు?
నేను కొన్ని వస్తుంటా బెడ్రూమ్లో వస్తుంటా.
తింటావా? ఇంకోటి ఒకటి తిను, ఇదిగో ఒకటి. ఏ ఇదే డోరిటోస్, ఇది కారం కాదు, తినేసేయి. కారం ఉందా లేదు కదా? కారం లేదు కదా బాబు?
ఎస్.
ఎందుకంటే కారం అవుతుంది నాకు. చిన్న పిల్లగానికంటే ఘోరం ఉన్నావు, వానికంటే ఘోరం ఉన్నట్టున్నావు. నువ్వు ఎంత మంచిగా తింటున్నా. ఇంకోటి తింటా?
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏంటి అమ్మా?
నాలుగు నుండి ఏమో తీసుకొచ్చింది.
అయ్యా
ఏం పెట్టిర్రు?
ఏం పెట్టలే, ఏం పెట్టలే.
ఏం పెట్టిర్రా?
నాన్న టైగర్ ఇట్లా ఇంకో ఒకటి తిను, ఒకటి కారం తగ్గిపోతే ఒకటి తిను, ఒకటి తిను.
ఏం పెట్టిర్రు అలా?
ఏం పెట్టలే. నీ నాలుక బాలే. దీనికి ఏదైనా కారం అవుతుందా అసలు? చూడు అసలు ఏమైనా ఉందా అలా? చిచ్చే అన్ని చిప్సే.
ఏం పెట్టిర్రా బాబు, నాకు బీబీలు వేస్తుంది చెప్తున్నా ఇక.
ఏం లేవు,
ఏం పెట్టిర్రు చెప్పు నిజంగా.
ఏం పెట్టలే, ఏం పెట్టలే,
ఏం పెట్టిర్రా, మస్తు మంటలేస్తుంది,
ఏం లేదన్నా,
ఏం పెట్టలే.
నీ నాలుక మంచి లేదేమో. ఇంకో అక్క మంచిగా తింటుంది.
ఒక ప్యాకెట్ సగం, ఆ ప్యాకెట్ సగం తిన్నా మళ్ళీ ఈ ప్యాకెట్ కూడా అయిపోతుంది. వాటర్ ఎందుకు తాగుతున్నావు ఒట్టిగా?
మంటలేస్తుంది బాగా.
ఎందుకు మా అంటారు వేస్తుంది నీకు బాగా?
నాలుక మంచి లేదమ్మా.
చలికి మొత్తం నాలుక పగిలింది ఆయన, అందుకని చెప్పి అట్లా రియాక్ట్ అవుతుంది.
నాకు పిచ్చి లేపకు చెప్తున్నా, మెంటలేస్తుంది నాకు, మొత్తం పొగలు వస్తున్నాయి.
ఎందుకు నేను మెంటలేస్తుంది నీకు? ఎందుకు పొగలు వస్తాయి దీనికి? దీనికి ఏడన్నా పొగలు వస్తాయా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు వీడియో డే ఇన్ my లాగా అని పెట్టుకుంటే ఏం పెట్టినా జోలో చెప్పిండు కదా.
Day in my blog అంట. ఏంటి బాబు డే ఇన్ my blog?
ఏ నన్ను తినక ఏదో పెట్టేసిర్రు.
ఇది ఎందుకు నీకు?
నాకు మెంటల్ మంట వస్తుంది చెప్తున్నా,
డాన్సా? డాన్సా? డాన్స్
నాలుక మొత్తం మంటలేస్తుంది చెప్పు ఏం పెట్టిరు.
ఏం పెట్ట, ఏం పెడితే ఏంది, పెట్టకపోతే ఏంది? నీకైతే మంటలు వేస్తుంది కదా. పెడితే ఏంది, పెట్టకపోతే ఏంది? ఇప్పుడు పెడితే ఏంది, పెట్టకపోతే ఏంది? నీకైతే మంటలు వేస్తుంది కదా. చెప్తే తగ్గిపోతుందా మంట?
అబ్బా అబ్బా ఫుల్ కారం అవుతుంది బాగా
చెప్తే తగ్గిపోతుందా మంట? తగ్గిపోదు కదా.
నాకు. ఇక కొడత బయట చేసి చెప్తున్నా, ఏం పెట్టినా
ఏవే మెంటల్ అయిపోయిందా ఏంది? ఆయన నాలుగు మంచి లేక తల్లు తిడుతుండు ఒకటే, అవో వాడి నవ్వుతుండు. నీకు నవ్వు వస్తుందా అట్లా చేస్తుంటే? ఎవరికైనా నవ్వు వస్తుంది.
ఏం పెట్టినావు చెప్పు చెప్తున్నా, నాకు పిచ్చి లేస్తుంది, మొత్తం మంటలేస్తుంది నాకు.
ఏ అవెందుకు పడేసినావు అంటే తింటుంటే కదా నేను.
బా
ఏదో 50 రూపాయలంట, 10 రూపాయలు కూడా కాదు వాడు మొత్తం. అరే రామా,
ఏం చేసిర్రా మీరు, ఏం పెట్టిర్రా రే?
ఏమైతే
అరే రామా, నువ్వు వింటున్నావు బాబా? నీకేమైనా ఇట్లా పడేసినావు పిల్లలు కారం అవుతుంది. కొంచెమైనా ఆలోచించాలి కదా నువ్వు. చెప్పి అట్లా పడేస్తావు? ఒక కారం అయితే అది మెత్త గిట్ట అన్ని చూసుకోకుండా నాకే పడేసింది నాకే. మరి ఇంత తక్కువ స్పైసా? స్పైస్ లేదు ఫస్ట్, దీంట్లో చీజ్ ఉంది. అప్పటి నుండి చెప్తున్నా దీంట్లో చీజ్ ఉంది.
ఎరా నువ్వు వీడియో బంద్ చేయరా చెప్తున్నా. అసలు నువ్వు ఎందుకు వచ్చినారా పొద్దు పొద్దునే?
ఎందుకు నువ్వు బంద్ చేయకు, నువ్వు బంద్ చేయకు,
మీ డాడీకి ఫోన్ చేయనా నేను? పొద్దు పొద్దున్న ఎందుకు వచ్చినా? 12 అవుతుంది ఊరికే.
బంద్ చేయకు, బంద్ చేయకురా, వీడియో బంద్ చేయకు.
ఇద్దరు కలిసి ఏమో చేస్తురు, నాకు మెంటల్ వస్తుంది ముందే. మంటలు వేసిపో కళ్ళలో మంటలు వేస్తున్నాయి కళ్ళు, చోలకెళ్ళి ఏమో వస్తున్నాయి మొత్తం పొగ, ముక్కులకి కారుతుంది.
ఇది ఎవరైనా పెడతారా డే ఇన్ my లాగు? మొత్తం నాకు ఘోరంగా ఉంది అసలు, నాకు మెంటల్ వస్తుంది చెప్తున్నా.
డే ఇన్ my vlog అంటారా దాన్ని? ఫస్ట్ డే ఇన్ my vlog అంటారా?
నువ్వు అనవసరం కథలు పడుకున్నది లే ఇడికెళ్ళి.
ఎందుకు?
నాకు పిచ్చి లే. నువ్వు వీడియో పని చేయరా ఊరికే. ఎందుకు వీడియో తీస్తారు మీరు?
ఏం పని చేయకురా నువ్వు?
ఏదో చేద్దామనే తీస్తారు వీడియో.
ఏం చేద్దామని చూస్తాం?
నీళ్ళు తాగుతున్న కొద్దీ ముక్కలు కూడా ఆడుతున్నాయి చూడు.
సరదైనట్టుంది నీకు, అందుకనే ముక్కులు
దగ్గర రా నాన్న, ఇలా పెట్టేసి నాకు. అబ్బా ముక్కు మంటలు వేస్తుంది. నన్ను కొడుతున్నాడు.
నాన్న నీకేమైంది? కారమైందా నీకు కూడా? నువ్వు కూడా డోరిటోస్ తిన్నావు కదా ఇందాక, కారమైందా? కారం కాలేదా? చిన్న పిల్లగా తిన్నాడు ఇందాక, కారం కాలేవాడు.
టవల్ చెప్పు.
నేను దేని పో.
అబ్బా, నాకు మంటలు వేస్తుంది బాబోయ్. అమ్మా నువ్వు వీడియో మంచిగా ఫస్ట్ ఏదో చేస్తారు మీ ఇద్దరు, కావాలని చేస్తున్నారు నాకు తెలుసు, అర్థమైంది. కానీ ఏదో చేస్తారు మొత్తము, నాకు చిక్క లేచిపోతుంది చెప్తున్నా. అబ్బా.
ఫ్రిడ్జ్లో తక్కువ తగ్గుతుంది.
ఫ్రిడ్జ్ తలకాయ పెట్టేసి
తగ్గుతుంది.
ముక్కు మంటలు వేస్తుంది, చెవులు మంటలు వేస్తున్నాయి.
తలని
నువ్వు బంద్ చేయి ఒకసారి.
కాలని చేస్తున్నా.
నాకు తిక్క లేపుతున్నావు, మంట మంటలన్నా చేస్తున్నావు, మొత్తం మంటలు వేసిపోతుంది నాకు. ఏం చేస్తున్నావు, ఏం పెట్టిర్రా మీరు? నువ్వు బంద్ చేయరా అని చెప్పి మళ్ళీ అదే అని చేస్తుంది నా కెమెరా బంద్ చేయి. బా కళ్ళు మొత్తం అట్లా మంట మంట వస్తుంది బాగా.
నేను నవ్వుతున్నా.
నాకు నిజం నిజం చెప్పు, ఏమన్నా చెప్పు, ఏం చేసినావు?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా.
ఏం చేయాలి?
బా, అస్సలు నాకు చల్లగా ఏదో తినాలనిపిస్తుంది అసలు, మొత్తం మంట మంట వస్తుంది.
మంట మంట వస్తే నేనేం చేయాలి నీకు?
ముక్కలగల కారుతుంది.
టైగర్ ఇట్రా, నువ్వు ఇట్రా ఒకసారి, ఇట్రా ఇట్రా, మన ఇద్దరం వీడియో చేద్దాం దా. దా.
అరే మీరు కావాలనే తీస్తారు కదా వీడియో. నేను ఇప్పుడు 10 సార్లు చెప్పిన బంద్ చేయాలి, బంద్ చేయదాన్ని బంద్ చేసారా? మంటలు వేస్తుంది బాగా.
మా టైగర్ చెప్తేనే మంచిది.
అమ్మా, మీ పని చేస్తా, నాకు తెలియాలి, మీ పని అప్పుడు ఉంటుంది చెప్తాను ఒక్కొక్కరు.
మంచిది. ఏమో ఓరేసింది ఎర్ర అయింది కళ్ళు.
ఏమా పని పాట లేకుండా ఏమో పనులు చేస్తా ఉంటావు, బంద్ చేసాను యూట్యూబ్ ఎవరి కోసం చేస్తున్నావు?
నీ కాలం అయితే నేను యూట్యూబ్ బంద్ చేస్తా.
మరి ఇప్పుడు నీ యూట్యూబ్ వీడియో కోసమే చేసినావు ఇప్పుడు ఏదో ఊరికే నువ్వు తీసుకునే గమ్ముని తీసుకో వీడియోలు, నా వీడియోలు ఎందుకు తీస్తున్నా?
ఏం చేసినా నన్ను అంటావు? నీ వీడియోలు తీస్తున్నా, మరి ఎవరితో తీయాలి వీడియోలు?
ఊరికే పని పాట లేకుండా నీకు ఇంత కూడా బ్రెయిన్ లేదు, మొత్తం మంట లేచిపోతుంది నాకు. అబ్బా.
బాబు ఏమైంది? అది ఓకే.
మీరు ఏం పెట్టారో చెప్పారు. నాకు చెవులు మంటలు వేస్తున్నాయి, ముక్కు మంటలు వేస్తుంది. చెప్తున్నా, నాకు అనవసరంగా పిచ్చి లేపేదాకా చూడకరి.
ఇగో జోలో చిప్ పెట్టినా నీకు ప్రాంక్.
నీళ్ళ ఇందుకే మరి నాకు తిక్కలేసేది. అమ్మ వేస్ట్ చేస్తావు. నాకు నాకు పెట్టమని చెప్పినా నీకు జోలో చెప్పు.
నన్ను కొడుతున్నావా?
ఓకే,
దెబ్బ తాకుతుంది. కరోనా మంచిగా.
మొత్తం అలా చేస్తావు. అసలు ఏం పెట్టాలో ఏం పెట్టాలో తెలియదా నీకు? నువ్వు అందుకే నా వీడియో బంజే బంజే వీడియో బంజే. మొత్తం మొత్తం మంటలే
ఎట్లా ఉంది?
నకరాలు చేస్తున్నావా?
వస్తావు.
నేనేదో వీడియో కోసం ఏదో ఫన్నీ కొట్టాలని చెప్పి చేస్తే నిజంగా సీరియస్ అవుతావు నువ్వు.
ఏంది వీడియో కోసం ఫన్నీ? నేనే దొరికినాడా నీకు?
అది తినవా? జోలో అంత కారం తిన్నావా?
నువ్వు తినేది ఉండే ఇంకోసారి కావాలంటే, లేదు వీడికి పెట్టేది ఉండే.
అని నేను ఆల్రెడీ ఒకసారి తిన్నా కదా.
ఓకే, ఇప్పుడు వీడు కూడా తిన్నాడా మరి?
వాడెందుకు తిన్నాడు?
అదే కవర్లో ఉందేగా మరి.
కవర్లో ఉండే నువ్వు తిన్నావు, వాడేం తినలేదు.
తేడిది మాకు లాగా చేస్తారు మొత్తం. నేను అందుకే నాకు డౌట్ వస్తూనే ఉంది, నువ్వు లేని లేకుండా సినిమా సినిమా అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఎప్పుడు దీని మొహం సినిమానే చూడదు, సినిమా అంటుంది ఏందని.
ఏంది సినిమా ఇంట్లో ఉన్నప్పుడు చూడమా?
ఓకే ఓకే, ఇప్పుడు 12 అవుతుంది టైము, నీకు 12 గంటలకు సినిమా చూస్తావు నువ్వు.
అప్పుడప్పుడు చూద్దామే. ఏంది సినిమాలు? అయితే ఏమైంది ఇప్పుడు తింటే ఏమైంది?
పెద్ద సినిమా సినిమా ఏం కారం అయితే నువ్వు మొత్తం మంట లేచిపోతుంది నాకు నాలుక.
కారం అయితే ఏమైంది? అంత ఆ మాత్రం కారం తినలేవా నువ్వు?
ఓకే, నాలుక మంట లేస్తుంది, ముక్కు మంట లేస్తుంది, మొత్తం చోలకాడేమవుతుంది, మొత్తం కళ్ళంతా ఎర్రగా అవుతున్నాయి బాగా. నువ్వు తిన్నావా నాన్న?
వాడెందుకు తింటాడు? అంత తిక్కదా అన్న నేను వాడికి పెట్టడానికి?
ఊరికే నాకు అప్పుడు అనిపిస్తూనే ఉంది నువ్వు సినిమా అన్నప్పుడే 12 గంటలకు సినిమా ఏంద్రా బాబు అని. ఓకే, పిచ్చి దానిలా చేస్తారు అంతా. అవడే ఎంత పనికిరాను అన్ని తీసుకొస్తారు అన్ని ఎక్కడెక్కడికి వెళ్ళని.
ఏ మళ్ళీ పడేస్తావు తిక్కదా అన్న మంచోళ్ళు నువ్వు ఊరికే పడేస్తా ఉంటావు, చిప్స్ తిననీయవు.
అసలు ఎవడు నీకు బుక్ చేసింది ఇప్పుడు జోలో చిప్పు?
ఏంది జోలో చిప్ అప్పుడు ఒకసారి ఛాలెంజ్ చేసినప్పుడు ఇంకోటి మిగిలిపోయింది కదా అది.
అది నాకే దొరికిందా మరి?
మరి ఇంకెవరికి పెట్టాలి? అది ఖాళీగా పడింది ఇంట్లో అని చెప్పి
మీ డాడీకి పెట్టేది ఉండే, మీ డాడీ తింటాడు కదా జోలో, మీ డాడీకి పెట్టేది ఉండే, మళ్ళీ మీ మమ్మీకి పెట్టేది ఉండే.
మా డాడీకి ఎట్లా పెడతారు? మా మమ్మీ తినేసింది ఆల్రెడీ.
ఓకే, ఆరు మా అమ్మకి పెట్టి సాగు కొట్టినావు, ఇప్పుడు నాకు పెట్టి సాగు కొడుతున్నావా?
మా మమ్మీ ఆల్రెడీ మీ మమ్మీకి ఏం పెట్టి సాగు కొట్టలేదు. మీ మమ్మీతో ఛాలెంజ్ చేసిన నేను.
ఓకే, ఏంది మరి నాకు కూడా ఛాలెంజ్ చేసేది ఉండే పెట్టి.
మీ మమ్మీకి ఏం పెట్టలేదు కదా. అరే నువ్వు చేయనన్నావు కదా ఛాలెంజ్, నీతో చేద్దామంటే నువ్వు ఛాలెంజ్ చేయనన్నావు కదా.
ఊరికే చెప్పకుండా చేయకుండా పెడతావు. ఊరికే ఇప్పుడైనా పని చేయాలని చెప్పరా, ఈ వీడియో మాత్రం పెట్టొద్దు చెప్తున్నా, వీడియో మాత్రం పెట్టొద్దు, పెడితే మాత్రం డిలీట్ చేసేస్తా నేను.
నేను పెడతా, బరాబర్ పెడతా.
పెద్ద మంటలేస్తుంది నాకంటుండే, అప్పటి నుంచి అంటూనే ఉన్నా మంటలేస్తుందని, అప్పుడేం చెప్పొచ్చుగా మరి.
చెప్తే తగ్గిపోతుందా మంట? చెప్తే ఏదన్నా మంట తగ్గిపోతుందా అని ఒక్కటే చెప్పు, చెప్తే మంట తగ్గిపోతుందా?
అని పట్టుకొని మొహం కడుక్కుంటా.
సరే ఇక జ్యూస్ గీస్ తాగు.
ఏ మంట ఇంకెక్కువనే అవుతుంది నీళ్ళు తాగుతుంటే.
నీళ్ళు తాగకు, జ్యూస్ తాగు. ఇగో జ్యూస్ ఉంది,
ఇంకా ఎక్కడెక్కడ అన్నీ చేస్తా ఉంటారు. అదే అమ్మా పని పడలేదు.
ఇగో ఇది తాగు, ఇగో ఇది తాగు, ఇక్కడ
నేను
ఇగో ఇది తాగు మంచిగా.
అన్ని ప్లాన్ చేసుకొని ముందే బుక్ చేసుకొని పెట్టుకోరు.
నేను నైట్
ఓకే,
బాగుంది తాగు.
వీడియో కోసం ఊరికే ఏదో అర్థం చేస్తావు.
అన్నం పెట్ట.
నువ్వేం తింటున్నావురా?
అన్ని ప్లాన్ చేసుకొని ముందే పెట్టుకొని ఉన్నారు ఇద్దరు. నాకు అది కొడితేనే ఉంది డౌట్. 12 గంటలకి నీకు కూడా తెలుసు కదరా.
తెలుసు మరి, వీడియో తీసేటోడు ఆడే కదా.
నేనే తీసుకున్నా, ఈడ నాకు తెలియదా?
నీ సంగతి చేస్తాను, పెడతా కదా నీకు కూడా, అప్పుడు తెలుస్తుంది.
తినరా, తాగు రాదు, ఎందుకు అరుస్తున్నావు ఉట్టిగా?
ఏం తాగదు, తింటే తెలుస్తుంది.
నేను తినలే, ఆ రోజు తినలే జోలో చిప్ ఛాలెంజ్.
అరే తెలిసి తినడం వేరు, తెలియకుండా ఇట్లా తింటే మొత్తం నాకు బ్రెయిన్ పనిచేయలే.
తెలియకుండా తింటేనే బెటర్, తెలిసి తింటే భయం భయం ఉంటది.
అక్క, మనం ఇంతనే ఎట్టినాం, ఇంకా అయితే
నేను ఆ రోజు తెలిసి తింటేనే అంత భయం ఉంటది, తెలిసి తింటేనే ఎంత కారం అవుతుంది ఏమైతుందో
అయిపోతుంది.
ఆయన నేను ప్యాకెట్ మొత్తం చూసుకుంటే తిన్నా, అందులో ఎడికెళ్ళొచ్చి వచ్చింది మధ్యలో.
అని. నేను పెద్ద ప్యాకెట్ బుక్ చేసిన అందుకని, చిన్న ప్యాకెట్లో కానీ కనిపిస్తుంది అని చెప్పి
పెద్ద ప్యాకెట్లో కూడా అన్ని ఇట్లా చూసుకుంటే తిన్నా డౌట్ తోటి.
డౌట్తో తిన్నా కూడా అది అట్లా ఉంటది మరి.
కనిపించదు.
నాకు అందుకే డౌట్ కొడుతూనే ఉంది, నేను అసలు ఇవి ఈ షేప్ తిననే తినను, ఈ షేప్ ఎందుకు తెచ్చిరండి.
ఇగో ఇగో ఈ ఫటు ఏం పెట్టలే, ఏం అవసరం లేదు.
ఇల్లు కూడా ఏమో పెట్టే ఉంటావు, ఏమొద్దు నేను బుక్ చేసుకొని తింటా. నువ్వు అట్లా స్పెషల్గా ఇస్తేనే నాకు డౌట్ కొడుతుంది.
నువ్వు తింటావా నాన్న? నువ్వు తింటావా?
ఏమో తింటారు
టైగర్ తింటాడు అంట, ఆడన్న తింటాడు. ఇప్పుడైనా నమ్మకం వచ్చిందా నీకు? ఇప్పుడైనా తిని పట్టు,
కంప్యూటర్ అన్నీ వేసుకుంటా.
మొత్తం వేసుకోవద్దు. పట్టు, ఇప్పుడైనా తిను.
కవర్లో
కొంచెం వెయ్యి, ఇది నేను కూడా.
మీరు ఎవరికైనా ఇట్లా ముసలి ఇట్లా పెట్టి చంపేస్తారు రా, చెప్తున్నా. ఇలా డాడీకి పెట్టు, సెట్ అవుతాడు మంచిగా తాగి తిని.
ఏం తాగుతాడు?
ఇది ఇప్పుడు జోలో చిప్ తిన్న మాటలు అర్థమైతలే నాకు, బ్రెయిన్ పని చేస్తలేదు, ఏం మాట్లాడితే నాకే అర్థమవుతలేదు.
జోలో చిప్ప తాగుతాడా? డే మీ ఏమన్నా ఇందాక ఏ బ్లాగ్ విత్ my డేయా, డే విత్ my బ్లాగా?
మరీ నాకు మాటలు వస్తలేవు, మెంటల్ వస్తుంది, నాలుక కాలుతుంది ఒక దిక్కు, కళ్ళు మంటలు వేస్తున్నాయి.
అవును,
అవి తింటే తెలుస్తుంది మీకు కూడా. నాకు దొరికించుకొని నాకు పెడుతురు కానీ మీ పని చేస్తాను.
బట్ తాగేసి కొంచెం ఉంది, తాగేసి.
ఎవ్వరుగా నేను చెప్తున్నా, ఎవ్వరు చేయాలనుకుంటే చెప్పి, ఇలా చెప్పకుండా ఇస్తే మాత్రం బాగుండదు.
వీడికి అని కదా అని చెప్పి వీడియోలో ఇస్తే మొత్తం నోట్లో పెట్టుకుండు. వీడికి ఆల్రెడీ దగ్గు వస్తుంది, ఏం చేద్దాం తీద్దామంటే తీయనిస్తలేడు. ఇగో మొత్తం నోట్లో పెట్టుకుని దొరికిందే ఛాన్స్ అని చెప్పి.
వాటిలో ఏం చేద్దాం కాక మెల్ల 20 రూపాయలు గచ్చుప్ తీద్దాం. తీసి చుర్లా చేసి గచ్చుప్.
నెక్స్ట్ సో గైస్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్
ఏంది నెక్స్ట్ ఇంకోసారి పెడితే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా.
ఊకుకే అదే వీడియోనా నాకు వేరే
ఈ ఎవ్వరు పెట్టకు నువ్వు, మంటలు వేస్తుంది బాగా. ఏంది?
మంటలేసి.
ఓకే,
సరే, నెక్స్ట్ ఎవరిపైన ఏ ప్రాంక్ చేయాలో అనేది కూడా కామెంట్ చేయండి.
మీకు అంత ఉంటే మీ డాడీ పెట్టు, లేదా మీ అమ్మకి పెట్టు, వాళ్ళు తింటారు. తిన్న తర్వాత తెలుస్తుంది.
వాళ్ళు తినరు, వాళ్ళు ఆల్రెడీ తినేసిరు. మా ఛానల్లో తిన్నారు, షైనీ ఛానల్లో తిన్నారు ఆల్రెడీ.
అర్థమైందా? లేదా నువ్వు తిను 3 సార్లు.
నేను తిన్నా కదా, నేను తిన్నా ఆల్రెడీ.
ఎవరికి ఆడి పెట్టు, ఆడి పెట్టి ఆడు తింటాడు.
ఒకసారి ఛాలెంజే చేసిన. ఇంటికి పెట్టాలి నెక్స్ట్ టైం నీకే ఇక. సో ఈ నెక్స్ట్ ఎవరిపైన ఎలాంటి కామెంట్ ఏంటది ప్రాంక్ చేయాలో కామెంట్ చేయండి. అరే see you next video. Bye bye. Bye చెప్పు బాబు.
ఇంకా చెప్తాను నేను. సరే
Bye bye.
Bye అంట, బాయ్.